నేను చిన్నప్పుడు మా స్కూల్లో చాక్లెట్ ఇవ్వాలంటే ఇండిపెండెన్స్ డే వరకు వెయిట్ చేసేదాన్ని. మా పిల్లల్ని చూస్తే మాత్రం ఆ విషయంలో చాలా జలసి అనిపిస్తుంది నాకు. ఎప్పటికప్పుడే స్కూల్స్ లో వీళ్ళకి మంచి మంచి సర్ప్రైజ్లు అయితే ఇస్తారు. ఇంకా క్రిస్మస్ నెల వచ్చిందంటే మాత్రం ఇంకా వారానికో చిన్న సర్ప్రైజ్ మాత్రం కంపల్సరీ. మా వాళ్ళు వేసుకున్న క్యాపుల కోసం మాత్రం స్కూల్లో చాలా పెద్ద డిస్కషన్స్ అయ్యాయంట. యాక్చువల్లీ అవి ఇండియా నుంచి తెప్పించాం కదా, వీళ్ళైతే చాలా చాలా ఇష్టపడి ఎక్కడ కొనుక్కున్నారని మా పిల్లల్ని అయితే అడగడం జరిగింది. పిజ్జా యాక్చువల్లీ అన్హెల్దీయే, కాకపోతే నాకు ఇక్కడ చాలా నచ్చిన విషయం ఏంటంటే పిజ్జాలో కింద లేయర్ ఉంటుంది కదా, అది చాలా థిన్ గా ఉంటుంది అండ్ దాని మీద వేసే టాపింగ్స్ కూడా చాలా చాలా ఎక్కువ ఉంటాయి. బయట డైరెక్ట్ గా కొనుక్కొని తినాలంటే చాలా కొంచెం ఎక్స్పెన్సివ్ గానే అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ రెడీమేడ్ పిజ్జాస్ ఉంటాయి, మనం జస్ట్ ఓవెన్ లో పెట్టేసుకొని చీజ్ వేసుకొని తిన్నట్టయితే చాలా తక్కువ ప్రైస్ కి మంచి పిజ్జాస్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఆకుకూరలు అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది నాకైతే గోంగూరే. అది యాక్చువల్లీ డీ ఫ్రిడ్జ్ లోంచి తీయడం వల్ల దాని మీద ఇంకా ఐస్ అయితే అలానే ఉంది. డీ ఫ్రిడ్జ్ లో ఎందుకు పెట్టానా అని అనుకుంటున్నారా? నేనైతే దాన్ని ఇండియా నుంచి తెప్పించాను. ఇక్కడ దొరకదు అని కాదు, కానీ అక్కడ నుంచి వచ్చేటప్పుడు కంపల్సరీగా తెచ్చుకునే ఐటమ్ ఇది. వీడియో చూసే వాళ్ళలో ఎంతమందికి గోంగూర ఫేవరెటో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలానే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.